ఏంది అంటే, నిన్న హరీష్ రావు గారు ఒక్కసారి హరీష్ రావు గారు నిన్న కిమ్స్కి వెళ్ళిండండి. కిమ్స్లో శ్రీతేజను పరామర్శించి ఆయన తండ్రితో ఆరోగ్య పరిస్థితిని అడిగి తెలుసుకుంటున్న హరీష్ రావు అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావుకు సంబంధించి సీనియర్ నేత పూర్తి స్థాయిలో కూడా శ్రీతేజ ఆరోగ్య పరిస్థితి గురించి వాళ్ళ యొక్క తండ్రికి భరోసా ఇచ్చి ఏం కాదు మేమంతా ఉన్నాం, ఖచ్చితంగా బాబు కోలుకుంటారు, త్వరలోనే బయటికి వస్తారంటూ భరోసా కల్పించిండు. గురుకులాల గర్భశోకం సీఎంకు పట్టదా? మాజీ సర్పంచ్ సాయిరెడ్డి ఆత్మహత్య కారకులకు ఎందుకు అరెస్టు చేయలేదు? కిమ్స్లో శ్రీతేజను పరామర్శించిన హరీష్ రావు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. సంధ్యా థియేటర్లో తొక్కిసలాటలో గాయపడిన శ్రీతేజ పూర్తిగా కోలుకొని మళ్లీ మామూలు మనిషి అవ్వ మనిషిలా బయటకు రావాలని మాజీ మంత్రి హరీష్ రావు ఆకాంక్షించారు. కిమ్స్లో చికిత్స పొందుతున్న శ్రీతేజను హరీష్ రావు నేతృత్వంలోని పూర్తి స్థాయిలో కూడా వారి యొక్క బృందం పరిశీ ఆయనను అక్కడికి వెళ్ళి పరామర్శించిన తీరు మనం చూస్తున్నాం. నేనేమంటున్నానంటే ఓకే, సంధ్యా థియేటర్ ఘటనకు సంబంధించి యావత్తు తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా తెలుసు. సరే ముఖ్యమంత్రి గారు, ఓ ముఖ్యమంత్రి గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు ఎనుముల రేవంత్ రెడ్డి గారు, నేను మీ జర్నలిస్ట్ రంజిత్ను మాట్లాడుతున్నా. నేనేమంటున్నానంటే మనం నాలుగు మెతుకులు కడుపులోకి అన్నం, మీరు ఉదయాన్నే మరి మంచిగా పూరీలు తింటారట, మటన్ చికెన్ తింటారట, మరి బయట చెప్తుర్రు సోషల్ మీడియాలో కోడే కూస్తుర్రు. మీరు తినండి, మంచిగా కడుపు నిండా తినండి, ఆరోగ్యంగా ఉండండి. మేము కూడా దేవుని కోరుకుంటాం, ముఖ్యమంత్రి గారు కూడా ఆరోగ్యంగా ఉండాలని. గట్లనే గా తెలంగాణలో గురుకులాలలో గురుకుల పాఠశాలలు, కస్తూరిబాగు పాఠశాలలు, ఆశ్రమ పాఠశాలలు, దాంతో పాటుగా అనేక బీసీ ఎస్టీ వెల్ఫేర్కు సంబంధించిన దాంట్లలో బుక్కెడు బువ్వ తింటే కడుపు నొప్పట, బుక్కెడు బువ్వ తింటే వాంతులు విరోచనాలట, బుక్కెడు బువ్వ తింటే స్పృహ తప్పిపోతున్నారట, బుక్కెడు బువ్వ తింటే పూర్తి స్థాయిలో దవాఖానాకు పోతున్నారట, బుక్కెడు బువ్వ కాకుండా ఇంకొంచెం ఇంకో బుక్క ఎక్కువ తింటే కాటికి పోతున్నారట. ఆ తల్లుల గర్భశోకం. ఈ తెలంగాణలో మూడు వందల అరవై ఐదు రోజులలో కేవలం యాభై మంది విద్యార్థులు అకారణంగా రాష్ట్ర ప్రభుత్వ హత్యలుగా అభివర్ణించడంలో ఎలాంటి తప్పు లేదు అని చెప్పే విషయాన్ని నేను చాలా క్లారిటీగా ఖండిస్తా ఉన్నాను. దీనిని మీ ప్రభుత్వం ఏమంటది? దీనిని మీ ప్రభుత్వం ఏం చెప్తుంది ముఖ్యమంత్రి గారు? ఎందుకంటే ముఖ్యమంత్రి గారు దయచేసి ఆలోచించాలి. ఇది తెలంగాణ రాష్ట్రం. ఈ తెలంగాణ రాష్ట్రంలో పూర్తి స్థాయిలో అనేక మంది విద్యార్థులు నేటి బాలలే రేపటి భావి భారత పౌరులు అంటూ చెప్తాం కదా. ఒకరు లాయర్లుగా, ఒకరు డాక్టర్లుగా, ఒకరు కలెక్టర్లుగా, ఇంకోలు ఎస్పీలుగా, ఇంకోలు ముఖ్యమంత్రిగా, ఇంకోలు ఇస్రో శాస్త్రవేత్తగా, ఇంకోలు గొప్ప గొప్ప వాళ్ళు గొప్ప గొప్ప రంగాలలో రాణించేందుకు వాళ్ళ తల్లుల ఆశలతోని ఎన్నో కలలతోని వాళ్ళ జీవితాలను వాళ్ళ తలరాతలను మార్చడానికి తల్లిదండ్రులు పూర్తి స్థాయిలో కూడా ఏదో పైసలు లేక ప్రభుత్వ పాఠశాలలకు పంపిస్తే కాటికి వెళ్తున్నారు సారు.
దాని గురించి స్పందించరా ముఖ్యమంత్రి గారు? దాని గురించి స్పందించరా మంత్రులారా? దాని గురించి స్పందించరా ఎమ్మెల్యేలారా? ఇదేనా మీకున్న న్యాయం? ఇదేనా మీకున్న మానవత్వం? ఎందుకంటే తెలంగాణ సమాజం అడుగుతున్నది ముఖ్యమంత్రి గారు. దానితో పాటుగా మీ గ్రామంలో సాయిరెడ్డి అని ఉంటాడు, మాజీ సర్పంచ్ గారు, ఇరవై ఏండ్లు అంగరంగ వైభవంగా కొండారెడ్డి పల్లెకు పేరు తెచ్చి అభివృద్ధి ప్రదానంలో నడిపిన సాయిరెడ్డి గారు మీ బంధువులకు సంబంధించి మీ బ్రదర్స్ పేరు రాస్తే ఇప్పటి వరకు దాని మీద ఎఫ్ఐఆర్ లేదు, అతి లేదు, గతి లేదు. పాపం ఆయన ఆత్మ కూడా ఇక్కడిక్కడనే తిరుగుతున్నట్టున్నది. నాకు చెప్తున్నది అప్పుడప్పుడు, మా ముఖ్యమంత్రి గారికి వాళ్ళ సోదరుల మీద కేసు పెట్టామని చెప్పు రంజిత్ అని. గట్లయిపోయింది తెలంగాణలో. అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా మీరు ఆలోచించుర్రి, సాయిరెడ్డి గారి ఆత్మ కూడా క్షోభిస్తున్నది ఈరోజు. ఎందుకు అంటే అకారణంగా ఇది ప్రభుత్వ హత్యేనని బీఆర్ఎస్ పార్టీ నేతలు చెప్తున్నారు. ఇంత జరుగుతా ఉన్నా ఏ నాకేం లేదు, వాన కొడుతుందా కొట్టని, ఎండ కొడుతుందా కొట్టని, చలి కొడుతుందా కొట్టని, ఇట్లా జరిగిపోతున్నది ఈ తెలంగాణలో. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే యావత్తు తెలంగాణ సమాజం కూడా దయచేసి ఆలోచించాలి. తెలంగాణ ప్రాంత బిడ్డలారా, తొంభై మూడు మంది ఆటో డ్రైవర్లకు సంబంధించి ఆత్మహత్య చేసుకున్నారు. దాంతోపాటు యాభై మంది గురుకుల విద్యార్థులు ఆత్మహత్య చేసుకున్నారు, చేనేత కార్మికులు ఆత్మహత్య చేసుకున్నారు, రైతులు ఆత్మహత్య చేసుకున్నారు. ఇంతమంది గురుకుల పాఠశాలలు కూడా చనిపోయిన విద్యార్థిని విద్యార్థులను చూస్తున్నాం కదా. ఇంతమంది చనిపోతా ఉంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా ఏం చేస్తున్నారు అని అడుగుతున్నది తెలంగాణ సమాజం. దయచేసి ఆలోచించండి. హరీష్ రావు ఊరికే అడుగుతలేడన్నా, హరీష్ రావు ఇంటి కోసమో హరీష్ రావు కోసమో కాదు, ఇది తెలంగాణ ప్రాంత బిడ్డల కోసం, తెలంగాణ ప్రాంత ప్రజల కోసం. దయచేసి మీరందరూ కూడా ఆలోచిస్తారని నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా. దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంటుంది, ఖచ్చితంగా కూడా ఉంటుంది. ఇగో నేను చెప్పలే, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా.